హాయ్ అండి, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటక్క భర్త చచ్చిన పీకర్ లేదు, ఎంత ఎంజాయ్ చేస్తున్నావు అనుకుంటున్నారు కదా. మెయిన్గా మనకి టెన్షన్స్ అనేటివి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్ లైఫ్లో. వాటన్నిటినీ మనం ఓవర్కమ్ చేయాలి అంటే మనని మనం ఇష్టపడాలి. మెయిన్ రీజన్ అదే అనమాట. నేను మార్నింగ్ నుంచి ఎలా నా వర్కులు చేసుకుంటాను ఏంటి అనే విషయం ఈ వీడియోలో మీరు అందరూ చూడండి. ఇంట్లో పని మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే నేను రీల్స్ తీయడం అయితే స్టార్ట్ చేస్తాను. ఈరోజు అమావాస్య కాబట్టి నాకు పూజ గది మొత్తం క్లీనింగ్ ఉంటుంది. నాకు ఇంట్లో చేయడానికి ఒక 2-3 అవర్స్ అయితే పడుతుందన్నమాట. పిల్లలు వెళ్ళిన తర్వాత. ఈరోజు మామూలు ఇంకా వెళ్ళలేదు కాబట్టి తను బాబు దగ్గర అంతా క్లీన్ చేసింది. నేనేమో ఈరోజు పూజ గది మొత్తం క్లీన్ చేసిన తర్వాత, పూజ చేసిన తర్వాత అప్పుడు రెడీ అయ్యాను. ఎందుకు రెడీ అయ్యావు, అవసరమా అని అనుకుంటారు కదా, నాకు అవసరమే. ఎందుకంటే నేను మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు పని బిజీలో ఉండి నన్ను నేను పట్టించుకోకుండా హ్యాపీగా ఉండలేదు అనుకోండి, ఇంకా నేను ఇంకా నెక్స్ట్ డేకి పని చేయాలన్న ఎనర్జీ కూడా నాకు రాదనమాట. అందుకోసమే ఇలా రెడీ అయ్యి నన్ను నేనే హ్యాపీగా ఉంచుకుంటాను. ఉంచుకున్న తర్వాత ఇంకా పని అనేది ఇంకా వేరే ఉంటూనే ఉంటుందన్నమాట. ఈ ఫ్రాక్ వచ్చేసి నేనే స్టిచ్చింగ్ చేశాను ఫ్రెండ్స్. ఫస్ట్లో మీరు చూసింటే మీ అందరికీ అర్థమవుతుంది. ఇది ప్లెయిన్ శారీ అనమాట. ఈ పైది వచ్చేసి బ్లౌజ్ పీస్ వచ్చింది. ఆ బ్లౌజ్ పీస్ని ఇలా బాడీకి అటాచ్ చేసి ఇలా ప్లెయిన్ శారీని అయితే ఇలా కుచ్చులు పెట్టి ఫ్రాక్ లాగా అయితే స్టిచ్చింగ్ చేశాను. ఇది పాప కోసం స్టిచ్చింగ్ చేసింది అనమాట, నా కోసం కాదు. ఇద్దరికి సేమ్ స్టిచ్చింగ్ చేసుకుందామని తీసాము. ఒక స్టిచ్చింగ్ చేసిన తర్వాత తను వేసుకోలేదనమాట. వేసుకోకపోతే ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు, నేనే వేసుకుంటాను, అది శారీ లాగా కట్టేసుకుంటే బాగుంటుంది అన్నట్టు. అది బ్లూ శారీ మొన్న మీరు అందరూ చూస్తున్నారు కదా, ఆ శారీ అయితే కట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి ఫ్రాక్ లాగా స్టిచ్చింగ్ చేశాను. ఇది స్టిచ్చింగ్ చేసి కూడా ఒక 2 ఇయర్స్ 3 ఇయర్స్కి ఎక్కువనే అవుతుంది ఫ్రెండ్స్. అప్పుడు మామూలు ఇంకా వేసుకోలేదన్నమాట. ఒక్కరోజు వేసుకుంది పూజ రోజు, మళ్ళీ వేసుకోలేదు. నిన్న ఇక అది తీసి నేను నాకు వచ్చేలాగా సెట్ చేసుకున్నాను అనమాట. మీ అందరికీ కూడా అర్థమవుతుంది అని చెప్పేసి చూపిస్తున్నాను. నా ఆడవిడి చూడండి, ఒకవైపు తింటూ ఒకవైపు వంట చేస్తున్నాను అనమాట. మామూలు వంట చేయమని అడిగితే ఇక్కడ చేస్తున్నాను అనమాట. ఈరోజు మార్నింగ్ హల్వా అయితే తనే చేసింది. నేను ఇక్కడ వంట అయితే చేస్తున్నా. చాలా అంటే చాలా ఆకలి అయితే అవుతుంది, అందుకే ఒక పక్క తింటూ ఒక పక్క వంట చేస్తున్నాను అనమాట. ఎందుకు అలా తిన్న తర్వాత చేయొచ్చు కదా అని మీరు అనుకోవచ్చు. మా అమ్ములు ఇక్కడ పక్కన టెన్షన్ పెడుతుంది అనమాట, మమ్మీ ఆకలి అవుతుంది, మమ్మీ ఆకలి అవుతుంది అని చెప్పేసి. ఇంకా తన ఆకలి అవుతుంది అనేసరికి నేను ఇప్పటివరకు రీల్స్ తీసాను కదా, ఇంకా కమ్మలు అవన్నీ ఏవి చేంజ్ చేసుకోకుండానే ఇలా వంట అయితే చేసిన తర్వాత కమ్మలు అవి చేంజ్ చేసుకొని ఒక 1 అవర్ అలా రెస్ట్ తీసుకున్నాను. అలాగే స్టిచ్చింగ్ నేర్చుకోవడానికి ఒక పాప వస్తుందని చెప్పాను కదా, తనకి పని చెప్తూ నేను ఇలా నా పనులు అయితే నేను చేసుకున్నాను అనమాట. ఇలా ఉన్నాయి నా పనులైతే. బయటకు వెళ్ళి చేసే పనిని నేను నేర్చుకోలేదు కాబట్టి ఇంట్లో ఉండి చేసే పనిని నేను నేర్చుకున్నాను కాబట్టి ఈరోజు నాకు చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ పనే ఈరోజు ఈ సిచ్యువేషన్స్లో కూడా నన్ను బయటకు తీసుకురాగలుగుతుంది అని కూడా నేను అనుకుంటాను అనమాట. మార్నింగ్ నుంచి పనంతా చేసి రీల్స్ తీసి ఇదంతా అయిపోయిన తర్వాత వంట చేసి ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసాను అనమాట. ఇలా మన టైం ప్రకారం మన పనిని కూడా సెట్ చేసుకోవచ్చు అని నాకు అనిపిస్తుంది అనమాట. మన ఓన్ పని ఏదైనా మనకు నచ్చిన టైంలో చేసుకోవచ్చు, మనకు నచ్చినట్టుగా మన టైంను కూడా సెట్ చేసుకోవచ్చు. మెయిన్గా మనం ఇది ముందు నుంచి ఆలోచించుకొని చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. ముఖ్యంగా లేడీస్కి నేను ప్రతి విషయం చెప్తూ ఉంటాను. అది కొంతమంది మంచిగా తీసుకుంటారు, కొంతమంది నెగిటివ్గా తీసుకుంటారు. ఎవ్వరు ఎలా తీసుకున్నా అభ్యంతరం లేదు, కానీ మెయిన్గా ఇన్కమ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. అలాగే ఈరోజు స్టిచ్చింగ్ చేసుకుంటూ కూడా ఒక సినిమా అయితే చూసామన్నమాట. నేను అసలు టీవీ అనేది ఆన్ చేయను, పిల్లలు వెళ్ళిన తర్వాత వాళ్ళు వస్తేనే టీవీ అయితే పెట్టుకుంటారు. నేను వీడియోలు షూట్ చేసుకోవడం, ఎడిటింగ్, ఇదే ఇంకెవరితోనైనా ఫోన్ మాట్లాడడం, ఇంకా స్టిచ్చింగ్ పని బిజీలో ఇదే ఏదో ఒక పనిలో ఇలా నేను ఉంటూ ఉంటాను. కానీ కొంచెం టైం దొరికితే బాబా బుక్ చదవడం, ఇంకా వేరే బుక్స్ చదవడం ఇలా అలవాటు చేసుకున్నాను అనమాట. ఇలా ఉంటాయి నా పనులు. ఈరోజు అమ్ములు ఇంట్లో ఉంది కాబట్టి సంక్రాంతి సినిమా పెట్టిందనమాట. చాలా అంటే చాలా నవ్వుకున్నాము. అందులో వెంకటేష్ గారు పెళ్ళికి ముందు లవ్ చేస్తే భార్యకు మాత్రం చెప్పకండి అని ఒక మెసేజ్ ఇవ్వడం, అది చూసి నాకు నవ్వు వచ్చింది అనమాట. కొన్ని గుర్తొచ్చి నవ్వుకున్నాను కోసేపు. నవ్వుకున్న తర్వాత ఇంకా నా వర్క్ అయితే మళ్ళీ సాయంత్రం పని అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. కొన్ని కామెడీ వీడియోస్, కామెడీ ఏదైనా చూసాము అంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఉండగలుగుతాం. అందుకే సాధ్యమైనంత వరకు నెగిటివిటీని మన దారికి రాకుండా ఉంచుకోవాలి అంటే నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళను సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచడం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అని నేను అనుకుంటాను అనమాట. అందుకే సాధ్యమైనంత వరకు దూరంగా ఉంచుతూ ఉంటాను. ఇలా మళ్ళీ కమ్మలు చేంజ్ చేసేసి స్టిచ్చింగ్ ఒక పక్క నేర్పించుకుంటూ ఒక పక్క బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేసేసాను అనమాట. ఈరోజు డే అయితే ఇలా గడిచింది ఫ్రెండ్స్. మీరు అందరూ ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా సాయంత్రం పని అయితే స్టార్ట్ చేయాలి. అందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ చేయండి. ఈరోజు ఈ డేలో మీకు ఏ విషయం నచ్చింది అనేది కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you very much.